మల్లాపూర్ మండలానికి చెందిన బీఆర్ఎస్ యువ నాయకులు బండి లింగస్వామి గౌడ్, ముద్దం శరత్ గౌడ్, మ్యాకల సతీష్, బైరి రవికుమార్ యాదవ్, బైరి రాకేష్ యాదవ్ల మీద కొందరు కాంగ్రెస్ నాయకులు కుట్రపూరితంగా అక్రమంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బనాయించగా ఈరోజు వారిని వారి నివాసాల్లో కలిసి పరామర్శించి మనోధైర్యాన్ని ఇచ్చిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ హయాంలో అప్పటి ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు కాంగ్రెస్ నాయకులతో స్నేహపూర్వకంగా ఉండి వారి ఇంటికే టీటీడీ టికెట్, కళ్యాణలక్ష్మి చెక్కులు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ, ఏమైనా ఆపదొస్తే అండగా ఉంటే ఈ రోజు కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు ఇంటికి పోలీసులని కేసులు ఫైళ్లని పంపడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. ప్రశాంతంగా ఉన్న కోరుట్ల నియోజకవర్గంలో కొందరు వారి స్వార్థం కోసం కార్యకర్తల మధ్య చిచ్చు పెట్టడాన్ని ఖండించారు. అక్రమ కేసుల్ని బేషరతుగా వెంటనే ఉపసంహరించుకోవాలని కోరారు. బీఆర్ఎస్ యువకులు ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్నందుకే అక్రమ కేసులని మండిపడ్డారు.